జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఆ గ్రామంలో సచివాలయం కాదు ఆ గ్రామంలో రైతు అవసరాలు తీర్చడానికి రైతు భరోసా కేంద్రం కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి వెల్నెస్ కేర్ సెంటర్ కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే పాడి పరిశ్రమ మీద ఆధారపడే వారు కాదు వారికి చిల్లింగ్ స్టేషన్స్ కానీ ఆ గ్రామంలో ఇల్లు లేని ఇల్లు లేని నిరుపేదలు ఎంతకాలం వారికంటూ సొంత స్థలం లేని వారి యొక్క కాలనీస్ ఊర్లు ఊర్లే నిర్మాణం జరిగినటువంటి తీరు కానీ ఆ గ్రామంలో బడికి వెళ్ళని పిల్లలు బాల ఎవరు కనపడేటువంటి స్థితికి రావడానికి కానీ ఎవరైతే వృద్ధులు వికలాంగులు విదంతులు ఉన్నారో వారి పిల్లలు వారికి దూరంగా ఉంటే వారిని ఆదుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ కానీ అలాగే వారిని సమృద్ధిగా చూడడానికి వారి ప్రజారోగ్యాన్ని రక్షించడానికి ప్రతి ఏంటా ఇరవై ఐదు లక్షల విలువ చేసేటువంటి ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి బాలలో చేసి చూపించాడు ఇది ఒక పేద పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా ఆశ అత్యాశ చూపి చేయనటువంటి వ్యక్తిగా చంద్రబాబు ఉంటే చెప్పింది చెప్పినట్టుగా చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని సందర్భంగా నిర్మాణం చేస్తా ఉన్నాను ఈ మేనిఫెస్టో ఒక నిజం నిన్న ప్రకటించినటువంటి మేనిఫెస్టో ప్రజల జీవితానికి ఒక భద్రత భరోసా బాధ్యత ఈ మూడింటిని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలను ఒకసారి మరణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది చంద్రబాబు నాయుడు మోసాలకి కుట్రలకి కుతంత్రాలకి కారణం ఇచ్చిన హాబీల్లో ఇస్తే ఆరు హాబీలను కూడా అమలు చేయకుండా వన్ పర్సెంట్ హామీలు అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మీ ద్వారా ప్రజలు గ్రహించాలని సందర్భంగా కోరుతా ఉన్నారు గారు వైఎస్ఆర్సిపి నవరత్నాల ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో మేనిఫెస్టో నమ్మకానికి నిజానికి మరొకసారి చెప్తారు బాధ్యత ఈ మేనిఫెస్టో ఎత్తున ధర్మం అని సందర్భంగా మనం చేస్తాం కారణం బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా తన నోటి వెంట ఒక మాట వస్తే దాన్ని అమలు చేయాలనేటువంటి బాధ్యత కనపరిచినటువంటి ముఖ్యమంత్రిగా గడచిన ఐదు సంవత్సరాల కాలం వారి పరిపాలన సాగి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు కారణం ఏంటంటే ఆయన రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేసిన సందర్భంలో ప్రజా సమస్యలు కొన్ని కోట్ల మందిని కలవడం వారి సమస్యల పట్ల వారి సమస్యలు వినటం అర్థం చేసుకోవడం దాని పరిష్కారాలకి నవరత్నాలు నిజమైనటువంటి ఔషధంగా అంటే ఒక భావించో రిలీజ్ చేస్తే ఆ మేనిఫెస్టోని ప్రతి ఆఫీసులో మేనిఫెస్టో పట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళిన ప్రతి ప్రతి ప్రజాప్రతినిధి ఇంట్లో ప్రభుత్వ ఆఫీసులో మేనిఫెస్టో కాపీ ఖచ్చితంగా ఉండాలని మనం ఈ మాట ప్రజలకు చెప్పాం చెప్పిన మాట ముఖ్యమంత్రి గారి ఆలోచన సాధారణంగా ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల పట్ల ప్రజలు అచంచలమైన విశ్వాసం దృష్టిలో ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు అలవు కాని అలవు కాని సుమారు ఆరు వందల హామీలనిచ్చి ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కదా ఆ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి ఒక దుస్థితి చాలా వర్గాలు ఆ మేనిఫెస్టోని నమ్మి ఓటు వేసి ఇవాళ ఏదైతే మనలా అదే వేషం వేసుకొస్తున్నటువంటి ఇవాళ నేను స్పష్టంగా చెప్పదలిచింది ఏంటంటే అదే వేషం వేసుకొస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ ముగ్గురు నాయకులు నాడు కలుసుకున్నారు మళ్ళీ నేడు కలుసుకున్నారు మధ్యలో ఎందుకు విడిపోయారో ప్రజలకు వారి సమాధానం చెప్పలేదు విడిపోయిన తర్వాత ఒకరిపై ఒకరు ఏ రకమైనటువంటి కామెంట్స్ చేసుకున్నారు ఆరోపణలు చేసుకున్నారు వాటికి కూడా సమాధానం చెప్పలేదు అంటే ఒక అబద్ధం ఒకసారి మాత్రమే నమ్ముతారు ప్రజలు నిజాన్ని పదివార్లు నమ్ముతారు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు నిజాన్నే ప్రజలు నమ్ముతారనేటువంటిది రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీరు కారణం ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ అని చెప్పి వ్యక్తిగా చరిత్రలో రైతు ద్రోహి రైతు ద్రోహి చంద్రబాబు నాయుడు గారు మీద పద్నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మహిళలకు రుణాలు మాఫీ బేషరతుగా చేస్తారని చెప్పి రుణమాఫీ చేయనటువంటి మహిళా ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఇస్తారని యువతను మోసగించి యువతని తల్లిదండ్రులని మోసగించినటువంటి యువతకి ద్రోహం చేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు దానితో పాటు అలవి కాని ఆమె రెండించినాడంటే చెప్పరనిచ్చాడు ఆరు వందల హామీ ఒక గ్రాఫిక్ చూపిస్తాడు ఇది ఎందుకో భ్రమరావతి ఇదిగో అభివృద్ధి అని అంటాడు ఆయన రాష్ట్రంలో భాష్యం ఏంటంటే అభివృద్ధి అంటే ఎక్కడో ఒక బిల్డింగ్ కట్టి ఇది అభివృద్ధి అని చెప్పే తత్వం ఆయిందైతే